నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనకి ఎంతో విశేషమైన రోజు, కార్తీక మాసంలో ఎంతో విశేషమైన రోజు ఉత్పన్న ఏకాదశి. కార్తీక మాసం అంతా కూడా మనం శివకేశవులు ఇద్దరిని ఆరాధిస్తూ ఉంటామండి. కానీ ఉత్పన్న ఏకాదశి రోజు ఆ శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తాము. అయితే ఈ ఉత్పన్న ఏకాదశి ఎప్పుడు వస్తుంది, తిథి ప్రారంభము, ముగింపు సమయాలు, అదేవిధంగా ఉపవాస నియమాలు ఎవరు చేసుకోవాలి, అదేవిధంగా మనం ఉత్పన్న ఏకాదశి అంటే ఏంటి, అసలు ఆ రోజు ఏంటి విశేషత అన్నీ కూడా డీటెయిల్గా అయితే చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ముఖ్యంగా ఈరోజు ఒక చిన్న కథ కూడా ఉందండి. వీడియో అయితే చాలా చిన్నది చేశాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు డీటెయిల్గా అన్నీ అర్థమవుతాయి. ఆధ్యాత్మిక విషయాలు అన్నీ తెలుసుకోవడం కూడా చాలా మంచిదండి. అయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి మరిన్ని డివోషనల్ వీడియోల కోసం. కార్తీక మాసంలో వచ్చే ఉత్పన్న ఏకాదశి చాలా విశేషమైనదండి. అయితే మనకి తిథి ప్రారంభం వచ్చేసరికి నవంబర్ 26 అర్ధరాత్రి 1:01 ప్రారంభమై నవంబర్ 27 తెల్లవారుజామున 3:47 ముగుస్తుందండి. 26 రోజు మంగళవారం రోజు సూర్యోదయాన్న తిథి ఉంది కనుక ఈరోజే మనం ఉత్పన్న ఏకాదశి పూజ చేసుకోవాలి, జాగరణ ఉండాలి, అన్నీ కూడా ఈరోజే చేసుకోవాలి. అయితే పూజ చేసుకునే వాళ్ళు తెల్లవారుజామున చేసుకుంటే చాలా మంచిదండి కార్తీక మాసంలో పూజలు. ఒకవేళ కుదరకపోతే మీరు 8-9 గంటల లోపు అయినా పూజనైతే ముగించుకోవడానికి చూడండి. తర్వాత వచ్చేసరికి మనకి ఈరోజు చాలా విశేషమైన రోజు అండి. ఈరోజే మనకి ఏకాదశి తిథులు ఉంటాయి కదండి సంవత్సరంలో 24. ఈ ఏకాదశి తిథులు పుట్టిన రోజు ఇదే రోజు అన్నమాట. మనకి మొర అనే రాక్షసుని గురించి అందరూ వినే ఉంటారు, నా వీడియోల్లో కూడా ఎప్పుడూ చెప్తాను. ఏకాదశి రోజు బియ్యంతో చేసిన పదార్థాలు ఏవి స్వీకరించకూడదండి. అందులో మొర అనే రాక్షసుడు నిక్షిప్తమై ఉంటాడు అని చెప్తూ ఉంటాను కదండి. ఆ మొర అనే రాక్షసుడిని శ్రీ మహావిష్ణువు యుద్ధం చేస్తూ ఉండగా మధ్యలో అలసిపోతారండి. అలసిపోయి ఒక గృహలో ప్రవేశిస్తారు. గృహ ప్రవేశించి నిద్రిస్తూ ఉంటారు. మంచి సంకల్ప బలంతో, అంటే మొర అనే రాక్షసుడిని ఎలాగైనా సంహరించాలి అని సంకల్పించుకొని నిద్రలోకి వెళ్తారు. నిద్రలోకి వెళ్తే స్వామివారి శ్వాస ద్వారా ఒక స్త్రీ రూపం జన్మిస్తుందండి. ఆ స్త్రీ రూపం వెళ్ళి మొర అనే రాక్షసుడిని సంహరిస్తుంది. స్వామివారు నిద్ర లేచే సమయానికి ఆ స్త్రీ అక్కడ ఉంటుంది. ఎవరు అని అడిగితే అప్పుడు ఆ స్త్రీ వివరిస్తుందనమాట, నేను మొర అనే రాక్షసుడిని సంహరించాను, అంటే మీ కోరికను నేను నెరవేర్చాను, మీ ద్వారా జన్మించాను అని డీటెయిల్గా చెప్తుంది. చెప్పిన తర్వాత స్వామివారు ఎంతో సంతోషించి, ఎందుకంటే స్వామివారి కార్యాన్ని ఆమె సఫలం చేసింది, అందువల్ల వరం కోరుకోమంటారు. వరం వచ్చేసరికి తన గురించి మంచిగా అంటే ప్రతి ఒక్కరికి తెలియాలి అని తను ఒక తిథిగా ఉండాలి అని కోరుకుంటుందన్నమాట. అందుకని ఏకాదశి తిథిగా ఆమెను చేశారు స్వామివారు. అప్పటి నుంచే ఏకాదశి తిథి మనకి బాగా ప్రచురణలోకి వచ్చిందండి. ఏకాదశి తిథి ఏ రోజు ఏకాదశి రోజు స్వామివారిని ఆరాధిస్తే తప్పకుండా స్వామివారి అనుగ్రహం అన్నది కలుగుతుంది. ఈ కథ మనకి చాలా బాగుంటుందండి. ఇంకా నేను కంప్లీట్గా అయితే చెప్పలేదు. ఒకవేళ కావాలి అంటే మీరు డీటెయిల్గా గూగుల్లో అది సెర్చ్ చేస్తే కూడా దొరుకుతుంది. అయితే ముందుగా ఈరోజు మనం ఏం చేయాలో ఏంటో అన్నీ కూడా తెలుసుకుందాము. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేసుకుంటారండి. కొందరైతే కేదారగౌరి వ్రతాలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఈరోజు తులసి అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని, విష్ణుమూర్తిని ఆరాధిస్తే చాలా మంచిది. ఏకాదశి తిథి ఈరోజే ఏర్పడింది కనుక మనం శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తామన్నమాట. అందుకనే మొర అనే రాక్షసుడు ఈరోజు బియ్యంలో నిక్షిప్తమై ఉంటారు అంటారు. అందుకే ఏకాదశి తిథిలోని బియ్యంతో చేసిన పదార్థాలు ఏవి కూడా తినకూడదు అంటారు. ఇంకా గోధుమలతో చేసినవి కూడా స్వీకరించవచ్చు. అయితే ముందుగా అయితే మనకి ఏకాదశి రోజు ఉదయాన్నే లేచి మంచిగా ముందుగా దశమి నుంచే మనం ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. వ్రతం ఆచరించే వాళ్ళు సాయంత్రం దశమి రోజు సాయంత్రమే భోజనం తినడం మానేస్తారు. లేదు అంటే ఉదయం నుంచి ఉపవాసం ఉంటారు కొందరు. ఎవరికి శక్తి కొలది వాళ్ళు ఉంటారండి. అయితే ఈ ఏకాదశి రోజు అంతా ఉపవాసం చేస్తే చాలా మంచిదండి. లేదు ఆరోగ్యరీత్యా బాలేని వాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు కానీ, వృద్ధులు కానీ, లేదా గర్భిణీ స్త్రీలు కానీ, బాలింతలు కానీ ఇటువంటి నియమాలు ఏమీ కూడా ఉండవండి. వాళ్ళు నార్మల్గా సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చు. లేదు ఉండగలము అనుకునే వాళ్ళు మంచిగా ఉపవాసం ఉండి జాగరణ చేస్తే చాలా మంచిదండి. స్వామివారిని ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజ చేసుకొని స్వామివారిని నామాన్ని అలా అంటూ ఉంటే మనకి చాలా మంచిదండి. ధ్యానిస్తూ ఉంటే ఈరోజు మంచిగా దేవుని మందిరంలో శుభ్రంగా ఒక పీట వేసుకొని కానీ, లేదా అక్కడే మనం వేరేగా దేవుని మందిరంలో కానీ చేసుకోవచ్చు పూజ. స్వామివారిది విష్ణు అవతారాల్లో, దశావతారాల్లో ఏవైనా ఫోటోలు పెట్టుకోవచ్చండి. ఇవే పెట్టాలని లేదు. మనం వెంకటేశ్వర స్వామి వారిది, శ్రీకృష్ణుడిది, అదేవిధంగా శ్రీ మహావిష్ణువు, లక్ష్మీ అమ్మవారిది పెట్టుకొని లక్ష్మీ అమ్మవారిని కూడా పెట్టుకుంటే చాలా మంచిది. లేదు అంటే మీరు అందరిది కూడా కార్తీక మాసం కదండి, శివయ్యను అందరినీ కూడా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఇలాగే పెట్టుకోవాలని ఏమీ లేదండి. అందరినీ పెట్టుకొని చక్కగా పూజనైతే చేసుకోవచ్చు. పిండి దీపాలకు ఈరోజు విశేషమైన ఫలితం ఉంటుందండి. పిండి దీపాలే కాదు, తులసిమాల కూడా స్వామివారికి వీలైతే తులసిని సమర్పించడము, తులసి మాలలు బిల్వ పత్రాలతో అర్చించడము, పిండి దీపాలు పెట్టడము, ఆవునేతి దీపాలు, ఉసిరి దీపాలు ఇటువంటివన్నీ కూడా ఈరోజు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ప్రత్యేకించి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి కనుక.
ఈరోజు మన శక్తి కొలది చక్కగా స్వామి అమ్మవారిని అభిషేకించుకున్నా మంచిదండి. అభిషేకం చేసుకొని కానీ లేదా నార్మల్గా సింపుల్గా పూజ కూడా దీపారాధన కూడా చేసుకోవచ్చు. చక్కగా పూజను చేసుకోవచ్చు. చేసుకొని ఉపవాసం ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండవచ్చు. లేదు అంటే పళ్ళు పాలు ఇటువంటివన్నీ కూడా తీసుకోవచ్చండి. బియ్యంతో చేసిన పదార్థాలు మినహా మిగిలినవి ఏవైనా సరే కొంచెం కొంచెంగా, కానీ మిత ఆహారం తీసుకుంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా సరే ఉపవాసం అంటే మనం కటిక ఉపవాసమే ఉండవలసిన అవసరం లేదు. మిత ఆహారం తీసుకుంటే చాలా మంచిది. ఈరోజు ఏకాదశి కనుక ఉపవాసం ఉంటారు అందరూ. అందుకే ఎవ్వరు కూడా నైవేద్యాలు అన్నవి ఎక్కువగా ప్రిపేర్ చేయరండి. పండ్లు, పాలు లేదా వడపప్పు, చలిమిడను, చల్లదనం కనుక పెడుతూ ఉంటారు స్వామి అమ్మవార్లకు. ఇవే నైవేద్యాలను పెట్టి చక్కగా పూజను చేసుకొని పిండి దీపారాధన చేసుకొని ఉదయం పూజ సింపుల్గా చేసుకున్న సాయంత్రం ఇంట్లో అందరూ కుటుంబ సభ్యులు ఉంటారు కనుక సాయంత్రం చక్కగా పూజను చేసుకొని చక్కగా చంద్రుడు వచ్చిన తర్వాత స్వామివారికి అంటే సాయంత్రం సమయంలో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. 6 గంటలు దాటిన తర్వాత కూడా చక్కగా దీపారాధన చేసి ఇంట్లో పూజ చేసుకొని ఆ రోజు స్వామివారికి పెట్టినవి ఏమైనా స్వీకరించాలి అనుకుంటే స్వీకరించవచ్చండి. కటిక ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. నెక్స్ట్ డే ద్వాదశి రోజు, ద్వాదశి తిథి మనకి 3:47 తెల్లవారు వచ్చేస్తుంది కనుక చక్కగా 7 గంటలకు 8 గంటల లోపు మనం చక్కగా పూజను చేసుకొని స్వామివారికి ఉపవాస విరమణ అంటే ద్వాదశి పారణ అంటాం కదండి, అది అయితే చెల్లించవచ్చు. ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ద్వాదశి పారణ అంటే ఏంటి అని ఒకళ్ళు అడిగారు నన్ను. ద్వాదశి పారణ అంటే ఏమీ కాదండి. చక్కగా మనం ఏకాదశి తిథి ఆచరించి పూజ చేసుకున్న తర్వాత మనం ద్వాదశి రోజు స్వామివారికి యథాశక్తి పూజ చేసుకొని గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఏకాదశి రోజు కూడా దేవాలయ దర్శనం చాలా మంచిదండి చేసుకొని ద్వాదశి రోజు చక్కగా మన ఇంట్లో వండిన పదార్థాలు ఎవరికైనా పెట్టి అంటే మనకి వీలైనట్లు పిలుచుకొని ఎవరినైనా పెట్టుకోవచ్చండి. లేదా ఎవరికైనా మనం పెట్టి ఒక్కరికైనా పెట్టి మనం కూడా వాళ్ళతో అందరితో కలిసి భోజనం చేయడాన్ని కూడా పారణ అంటారనమాట. కలిసి ఉపవాస విరమణ చేయడాన్నే ద్వాదశి పారణ అంటారు. అయితే ఇలా చక్కగా స్వామివారిని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు తప్పకుండా ఏకాదశి తిథి రోజు పూజ చేసుకోండి. ఈరోజు ఉపవాసం ఉండవలసిన వాళ్ళు ఉండొచ్చు, లేదు ఉండలేము అనుకున్న వాళ్ళు నార్మల్గా పూజ కూడా చేసుకోవచ్చండి. చాలా మంచిది. పిండి దీపాలు 1 కానీ 3 కానీ 5 కానీ 9 కానీ లేదా 11 మనకి ఏకాదశి తిథి వస్తుంది కనుక 11 దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారండి. కొందరైతే మన శక్తి కొలది ఎంతైనా చేసుకోవచ్చండి. ఒకటి పెట్టి చేసిన మనస్ఫూర్తిగా స్వామివారు మనకి నిదర్శనం అయితే చూపిస్తారు. లేదు ఎన్ని పెట్టుకుంటామన్నా పర్వాలేదు, కానీ మనం ఎవరిని దూషించడం కానీ ఎవరినైనా ఏమి అనడం కానీ నిందలు వేయడం కానీ ఇటు అబద్ధాలు ఆడటం ఇటువంటివి చేయకూడదు. ఈరోజు తులసి అమ్మవారి దగ్గర కూడా పూజ చేస్తారండి. అయితే తులసి చెట్టుకి ఈరోజు నీళ్ళు వేయకూడదు అంటారు, ద్వాదశి రోజు వేయాలి అంటారు. ఇలా చక్కగా అందరూ పూజ చేసుకోండి. ఈ విధానం నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. Thanks for watching.